పవిత్రం జాగ్రత్త.
పవిత్రం దర్భ ఉంది సార్, ఇచ్చేనా? అవసరం లేదు.
ఉంది నా దగ్గర ఉంది. పవిత్రం దత్వా ఆచమ్య. మళ్ళీ ఒకసారి మూడు సార్లు ఏమి నీళ్ళు ఒక్కసారికి ఇబ్బంది పెట్టాలి పాపం.
ఆహా, ఆయనకి ఆయనకే కోరిక చేయాలి అని.
ఆయన చూస్తే మనకి ఇబ్బంది పెట్టబుద్దుతాయా? అట్లే ఆచమ్య ఆచమ్య మళ్ళీ మూడు సార్లు
చెప్పేం చేయాలి?
మూడు సార్లు ఇవ్వ.
ఆచమ్య. కేశవాయ స్వాహ నారాయణ స్వాహ.
చెప్పు
నేను చెప్తాలే మా పాప ఆయనకి. కేశవాయ స్వ నారాయణ స్వ మాధవాయ స్వ గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరి నమః కృష్ణ శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతేష భూమి భార్గ ఏతేష మధురోధన బ్రహ్మకర్మే సమారభే. ఓం భూః ఓం మహ ఓం చ ఓం సత్యం ఓం తత్ర విపేనం భర్గోదేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
చెప్పు చెప్పు చెప్పు.
మాపో జలదోష ముక్తిం భవద్భవస్వం. శుక్లాం వరదం శుక్లాం వరదం శుక్లాం వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసర్వం ధ్యాయే ఆజాన వద్దనకం గజాన మనిషం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఏడ్చేది ఎందుకు? చేపిస్తున్నా కదా నీ కోరిక, నీ కోరిక చేపిస్తున్నా కదా, చెప్పు మంత్రాలు చెప్పు.
మహావిశ్రాజ్ఞాయ ఆద్య బ్రహ్మణే ద్వితీయపరార్ధే శ్వేత వరాహ కల్పే వయస్ వనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య నైరుతి దిగ్భాగే కృష్ణా కావేరి మధ్యప్రదేశే వసతి గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువే భాద్రపద మాసే శుక్ల కృష్ణపక్షే మా అమవా మహా అమ మహాలయ అమావాస్య తిథ్యాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగన విశేష విశిష్టాయాం పుణ్యతిథౌ. ప్రాచీన విధి పట్టుకుంటారా? లేకపోతే చిన్నగా ఆ పక్కకి అట్లా రాదులే పాపం. కుడి చేతి ఆ పక్కకి అంతే. అట్లే కొంచెం చెయ్యి అట్లే అంతే. అమ్మ ప్రాచీన విధి పలకండి. కన్యాగతే పలుకుతారా?
పలుకుతారు
కన్యాగతే సవితరి ఆస్యాడాది పంచమ పరపక్ష సకర్మ అమావాస్య అస్మతు సమస్త పితృణాం అక్షయ పుణ్యలోక అవాప్యర్థం సద్య తిలతర్పణం కరిష్యే.
కన్యాగతి పంచమి ఆచారతి పంచమ ప్రకాశంక వికర్మ అమావాస్య అశ్వత సంస్థ అస్య పుణ్యక అవ్యక్త అద్య
మా ఈ నీళ్ళు తీసేసి వేరే నీళ్ళు పెట్టి ఒకసారి
నీళ్ళు కోసేస్తాను సార్. ఇది వాడిన గ్లాస్ అందుకని నీళ్ళు
వాడు పడిగావి
వాడకుండా పెట్టాను గ్లాస్ అందుకని.
పేర్లు ఎట్లమ్మా నువ్వు చెప్తావా? కొన్ని
ఆయన చెప్తారు, అన్నీ చెప్తారు. పేర్లు అంటే చెప్పు.
కొన్ని నీళ్ళు వదిలే వేసి ఇచ్చేద్దాం. నీళ్ళు వేసి నీళ్ళు ఇచ్చినారా? ఇప్పుడు పేర్లు వస్తాయి, నిదానంగా చెప్పండి. అస్మతు నేను చెప్తున్నా. అస్మతు పితరం మీ నాన్నగారి పేరు, గోత్రం
వరదరాజు
వరదాచారి
గోత్రం
వరదరాజు నరసింహ.
కౌండిన్యస్య గోత్రం,
గోత్రం పశ్చ వరదాచార్య నామ్యః. వరదా మీ వాళ్ళ భార్య
లక్ష్మి మా నానమ్మ పేరు లక్ష్మమ్మ.
ఉందా?
లక్ష్మి నేను అందరూ
సభ సభ సపత్రికాం తీర్థతర్పణం కరిష్యే. వసురూపస్య వసురూపస్య స్నాతర్ప స్నాతర్పయామి. అస్మతు పితామహం మీ వాళ్ళ వాళ్ళ నాన్న
నరసింహ నరసింహ
పన్నీస్ గోత్రపస్య నరసింహ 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 శర్మానాం
వా మీ తాతగారి పేరు నరసింహ
కాదు కాదు నరసింహ వరదరాజ
నరసింహ శర్మానాం స్వపత్నికా మా పేరు
పేరు
నరసింహ
వాళ్ళ అమ్మ మీ తాత అమ్మ పేరు అమ్మమ్మ నానమ్మ పేరు
అమ్మ కూడా కాదు.
యజ్ఞమ్మదాయి స్నాతర్ప స్నాత స్నాతర్పయామి. అస్మతు ప్రపితామహం వాళ్ళ పన్నీస్ గోత్రపస్య
మళ్ళీ వరదాచార్య వరదాచార్య వాళ్ళ కంటే కంటిన్యూషన్
ఆయన కూడా వరదాచార్య వరదాచార్య శర్మనామ్యహం సపత్నికాం సపత్ని అంటే భారత సహా వచ్చినట్టు. అసలు ఆదిత్య రూపం సునాతర్ప సునాతర్పయామి.
సార్
నవీన్ వచ్చినమ్మా. తల్లి అస్మతు మాతరం మీ అమ్మ పేరు
లక్ష్మి వాళ్ళ అమ్మ పేరు లక్ష్మి.
సతిలి గోత్రమే.
కౌండిన్య కౌండిన్య
మీ గోత్రం ఏది? మీ కౌండిన్య గోత్రము చ మా మాతరం లక్ష్మీదాయి వసురూపస్య సునాతరం మూడు సార్లు. అస్మతు పితామహీం వాళ్ళమ్మ వాళ్ళత్త వాళ్ళత్త పెద్దమ్మదాయిం రంగనాయక దాయి ఆదిత్య రుద్రరూపం సునాతరపం మూడు సార్లు.
తెలీదు వాళ్ళ పేరు తెలీదు. నానమ్మ అమ్మ
అస్మతు ప్రపితామహం వాళ్ళత్త
తెలీదు తెలీదు సార్.
యజ్ఞమ్మదాయి ఆదిత్య రూపం సునాతరప సునాతర మూడో రూపం అన్నమాట. వసు రుద్ర ఆదిత్య అయిపోయిందా? ఇప్పుడు ఇప్పుడు మీకు తెలిసిన వారు మీ తల్లిగారి తండ్రి వాళ్ళ గోత్రం మారుతుంది.
భారత్
భారద్వాజ గోత్రం పశ్య అస్మతు మాతహం తల్లి తల్లికి తండ్రి పేరు మీ తాతగారి పేరు
శ్రీనివాసరావు.
శ్రీనివాస చేయమా వీళ్ళు వసురూపస్య సునాత్రప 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 మూడు సార్లు. అస్మతు పితామహం మీ తాత తెలియదా?
తెలీదు.
భరద్వాజ గోత్రం పశ్య రాఘవశర్మ
రంగనాథ్
రంగనాచార్య రమేశ ఆదిత్య రుద్రరూపం సునాత్రం సునాత్రమేశం. అస్మతు మాతు పితామహం వాళ్ళు ఏం తెలుసు ఇంకా?
కనకవల్లి నామి కనకవల్లి నాంది
కనకవల్లి నామిని ఆది ఆదిత్య రూపం సునాతర్పణ సునాతర్పం మూడు సార్లు. అస్మత అమ్మమ్మ మాతామహం వచ్చింది.
చెప్పు, నీకు తెలుసు కదా, నువ్వు చేస్తావు కదా.
పెదనాన్న చిన్నాన్న మీ
ఆహా లేదు, మాకు లేవండి,
ఎవరు లేరు, ఎవరు లేరు,
మీకు లేరు కదా.
మాకు లేవండి,
పెద్దమ్మ చిన్నమ్మ
ఏ లేదు.
ఎవరు లేరు కదా. నేను అడుగుతుంటా నేను అడుగుతుంటాలేమ్మా.
మా తాతగారు ఒక్కరే,
ఈ ఊరి వాడు ఒకడే.
మీ అన్నదమ్ములు
ఆహా ఏ ఊరికి లేదు.
ఎవరు లేరు సార్. ఓన్లీ అమ్మమ్మ, నాన్న, తండ్రికి తల్లికే.
ఊరి
అట్లా కాదమ్మా, ఒక్కరైనా అయినా
ఆహా, తమ్ముడు ఉన్నాడు,
ఆహా లేదు.
ఒకటి అది అట్లేమ్మా.
బతుకున్నారు సార్ వాళ్ళు.
నేను ఒక తమ్ముడు ఆహా లేదు, మాకు అవన్నీ లేదు.
మేనమామ అంటే మేనమామ భార్య,
ఆహా సంబంధం లేదు.
వాళ్ళకేం చెప్పాలి
కూతురు
ఆహా
లేదు, అవి ఏం చెప్పాలి వాళ్ళు,
ఇచ్చిపెట్టేసారు. అస్మత్తు అక్కా చెల్లెలు ఆత్మ భగిని.
ఆహా లేదు.
ఏం లేదు సార్.
నేను చెప్తున్నా మీరు.
ఉన్నవి చెప్పండి, లేకపోతే లేదు. ఓకే
తల్లి తండ్రి, ఆహా తల్లి
మేనత్త
సార్.
తండ్రి
తల్లి తండ్రి తాత అత్తమ్మ అంతా అయిపోయింది.
వచ్చినా తల్లిదండ్రులు వచ్చిన
ఎవరు లేరు.
మీకు పిల్లనిచ్చిన మామ
లేదు మాకు ఇద్దరు
వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు చేయరు.
తీరా అమ్మ వచ్చింది.
ఓన్లీ అమ్మ నాన్న తాత తాత వాళ్ళకన్నా
అస్మతు గురుం అంటే మీ నాన్నగారి పేరు, మీ ఇంటి పేరు ఏది? పౌర్ణేశ గోత్రం, మీ నాన్న పేరు వరదాచారి వరదాచారి శర్మానాం స్వరూపం సునాతర్ప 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 సునాతర్పయామి.
ఓన్లీ గోత్రం ఇలాంటి వరదాచార్య
ఒకసారి శర్మ అంతే. గురుం గురుం అంటే మీకు ఫస్ట్ మనకు దేవ చెవులో చెప్పిన వాడి గురుం, నాన్నగారి పేరు.
వాళ్ళ నాన్నగారే,
శర్మ.
వాళ్ళ నాన్నగారే అని గురువు.
తండ్రి తండ్రి తండ్రి
ఇవిది దండగై
మళ్ళా
మన ఉంటాయి కదా, ఇవి
ఇందా పట్టుకో,
ఇవి నీకు ఉంచు, నువ్వు ఉంచు, నువ్వు ఉంచు.
ఉంచాను.
చేయి పట్టినంటే బాగా ఉంచు నీ తరసాలు
ఒంగు.
పిండు. ఏకేచ అస్మతు కులే జాత అపుత్ర గోత్రిణ మృతాన్ తే గృహ్ణంతు మయా దత్తం సూత్ర నిష్పీడనోదకం. చూడు కుడికన్ను కృష్ణ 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 సవ్యం అట్లే అట్లే ఎవరు అయిపోయిందమ్మా. ఏడు ప్రశాంతం ఒకటి కూర్చోబెట్టు, ఇబ్బంది పెట్టాలి.
రెండు
పవిత్రం దుత్వ
ఇందా రెండు
ఇది చిన్నది చిన్నది చిన్నది. ఇది తొక్కని చోట తులసమ్మ చోట వేయాలి.
చెట్టుకి వస్తుంది.
మొలవకూడదు.
పూలు పెడతారు దాంట్లో, తెలియదు నాకు సార్. పూలు పెడతారు తాంబూలంలో?
ఎట్లమ్మా?
తాంబూలం లేదా?
లేదు లేదు.
అమ్మా భోంచేసేటప్పుడు ముద్ద మీ ముద్ద అన్నం
పెడతాను. అయిపోయిందా? ఇది వేసుకోలేదు మళ్ళీ ఇట్లా
ఇది వేసుకున్నా వేసుకున్నాను.
వేసి ఆయన వేసుకుంటే ఆయన చేయి పట్టలేదు, పట్టించాలి అంతే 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 అంతే.
రెండు చేతులు ఇట్లా పట్టుకో.
పట్టు పట్టాలి పట్టాలి, ఇబ్బంది పెట్టాకు. రైట్, ఓకే. ఇబ్బంది మన ఆయన ఇబ్బంది పెడితే మనం ఇబ్బంది పడతాం. రైటమ్మా.